Save nature,
Save nature.
save nature one and all. ఈ రోజు డోనికి సమీపంలో ఉన్న కోయిలకొండ గ్రామంలో ఉండడం జరిగింది. ఈ రోజు ఈ దానిమ్మ తోటలో ముఖ్యంగా వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే గనక, సంవత్సరం నర తోటలో కాపు ఎలా పట్టింది, ఇంత సైజు రావడానికి కారణం ఏంటి, ఇంత ఎర్లీగా కాపుకి వెళ్తే కూడా సక్సెస్ కావడానికి ముఖ్య కారణం ఏంటో ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందాం. నమస్తేనా, మీ పేరు, ఆ, మీ గ్రామం, ఆ, మండలం, డిస్టిక్, కర్నూలు డిస్టిక్.
నమస్తే సార్. ఎర్రమల సార్. కోయిలకొండ, కృష్ణగిరి, కర్నూలు సార్.
అన్న మీరు చెప్పండి, ఈ దానిమ్మ తోట ఎన్ని రోజుల కిందట నాటారు?
ఇవి ఒక సంవత్సరం కింద నాటాం సార్. మనం సంవత్సరానికి జూన్లో సార్ నాటాం.
ఆ, సంవత్సరం కిందట ఏ నెలలో నాటారు? జూన్ లో నాటారు. ఆ ఓకే, సంవత్సరం కిందట జూన్ లో నాటారు. ఎప్పుడు కాపుకి వెళ్ళారు?
మళ్ళీ కరెక్ట్ వన్ ఇయర్ తర్వాత మళ్ళీ జూన్కే కాపుకి వెళ్ళాం సార్.
మరి వన్ ఇయర్ కి కరెక్ట్ జూన్ కి కటింగ్ చేసుకుని ఇత్తడి కొట్టేసుకుని కాపుకి వెళ్ళారు.
జూన్కే కాపుకి వెళ్ళాం సార్.
ఓకే అన్న, మొత్తం ఎన్ని ఎకరాల పొలం అన్నది?
ఇది మూడు ఎకరాలు సార్.
మూడు ఎకరాలు. ఎన్ని మొక్కలు ఇవి?
పదహైదు వందలు ఉన్నాయి సార్.
పదహైదు వందల మొక్కలు.
అవును సార్.
ఇది జైన్ వెరైటీనా అంటు మొక్కనా?
అంటు సార్, ఇది భగువా అంటు సార్.
భగవా అంటు.
అంటు పదహైదు వందలు సార్.
ఓకే, ఎన్ని మొక్కలు అన్నారు? ఓకే, ఎప్పుడు నాటారు అన్న ఇది?
ఇది జూన్ నాటినాం సార్. పోయిన సంవత్సరం జూన్ నాటినాం. మళ్ళీ ఈ సంవత్సరం జూన్కే పంటకు వదిలాం సార్.
ఓకే, మరి పన్నెండు నెలలకు వెంటనే మీరు పంటకి వెళ్ళారు.
పంటకు వెళ్ళాం సార్. అవును సార్.
ఓకే అన్న, ఇప్పుడు చెప్పండి, మన Srion కంపెనీ మీకు ఎలా పరిచయం అయింది?
నా ఫ్రెండ్ సార్, ఇద్దరం క్లాస్మేట్స్. ఆయన ఆయన నుండి సార్ మనకి మంచి మందులు ఇస్తాడని ఆయన కాల్ నెంబర్ ఇచ్చాడు సార్.
ఓకే ఓకే ఓకే
తర్వాత మీకు కాల్ చేసాను సార్. అప్పటి నుండి స్టార్ట్ కటింగ్ అయిన తర్వాత మూడు నెలల తర్వాత పరిచయం అయింది సార్ శ్రీయాని కంపెనీ.
ఓకే, మూడు నెలల తర్వాత మీరు స్టార్ట్ అయ్యారు. ఓకే
అవును సార్, Srion కంపెనీ మూడు నెలల తర్వాత పరిచయం అయింది.
ఓకే ఓకే, మీరు పరిచయం అంటే మూడు నెలల ముందు మేము పరిచయం కాకముందు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
అప్పటి నుండి స్టార్ట్ చేసాను సార్. ప్రాబ్లమ్స్ నల్లగా కావడం, కాయ చీలిపోవడం, పలిపోవడం.
బయట మచ్చలు వచ్చి పగిలిపోవడం ఇలాంటివన్నీ జరిగినాయి.
అవును సార్, జరిగినాయి సార్.
ఓకే, మేము పరిచయం అయిన తర్వాత స్టార్టింగ్ నుంచి ఏ ప్రొడక్ట్లు వాడుకుంటూ వచ్చారో ఒకసారి చెప్తారా? ఏ రిజల్ట్ వచ్చారో?
చెప్తాను సార్. రిజల్ట్
ఓకే, మీరు స్టార్టింగ్ లో వచ్చేసి
ప్రతి పురుగు మందులో సార్ మనం కాలియం థర్టీ ఫైవ్ స్ప్రేయింగ్ లో చేసుకుంటున్నాం, డ్రిప్ లో వదులుకుంటున్నాం సార్.
ఏం రిజల్ట్ కనపడింది దాని నుంచి?
రిజల్ట్ కాలియం థర్టీ ఫైవ్ కాయ సైజ్ సన్న సైజు కానీ ఒకటే క్వాలిటీ రావడం, షైనింగ్ కలర్ కానీ షైనింగ్ సైజు కానీ అన్ని ఒకటి రావడం బాగా జరిగింది సార్ కాలియం థర్టీ ఫైవ్.
ఓకే ఓకే ఓకే, ఆ తర్వాత తర్వాత మీరు సన్బర్న్ అని కూడా మీరు చాలా అన్నారు కదా, తర్వాత ఏం వాడారు సన్బర్న్?
అవును సార్. ఈల్డ్ మ్యాక్స్ వాడినాం సార్.
ఈల్డ్ మ్యాక్స్ వాడారు.
అవును సార్.
ఓకే, సన్బర్న్ రాకుండా మీరు మీ తోటలో ఎక్కడ చూసినా చూడొచ్చు, ఆకు మోపు అనేది లేదు.
లేదు సార్, ఫైవ్ డేస్ తక్కువ సార్.
కొమ్మకు వచ్చిన ప్రతి కొమ్మ కాయ పట్టేసింది, ఆకు అనేది చాలా తక్కువ ఉంది. ఇలాంటి అప్పుడు సన్బర్న్ అనేది ఎక్కువ అటాక్ చేస్తుంది.
అవును సార్.
కానీ మీరు ఏ విధంగా కాపాడుకున్నారంటే కనుక Yield max spray చేయడం వల్ల మీరు సన్బర్న్ నుంచి కాపాడుకున్నారా?
yield max. అవును సార్. Srion ఈల్డ్ మ్యాక్స్ వాడినాం సార్.
ఆ ఓకే, అదే విధంగా ఆకు ఒక్కనో టైంలో నలుపు అనేది తగ్గిపోయింది, మొత్తం ఎల్లో ఇష్యూ వచ్చిందని మీరు ఫోన్ చేసినారు, మీకు చెప్పాము.
అవును సార్. అవును అవును సార్.
అప్పుడు ఏ ప్రోడక్ట్ వాడారండి?
ఇది Srion సెవెన్ హండ్రెడ్ ట్రిప్లకు వదిలేము సార్.
శాన్ సెవెన్ హండ్రెడ్ అని వదిలారు.
అవును సార్.
దీనివల్ల ఏమేమి రిజల్ట్ వచ్చింది?
దీనివల్ల కాయ ఆకు నల్లగా రావడం, బాగా కాయలు కానీ అన్ని నీట్గా ఉండడం జరిగింది సార్.
రావడం అనేది జరిగింది.
అవును సార్.
ఓకే, అదే విధంగా కాయ సైజుల కోసం అని మీరు ఫోన్ చేశారు.
అవును సార్.
అప్పుడు నేను రెండు కాంబినేషన్ చెప్పాను.
అవును సార్.
ఏమేమి చెప్పాను?
ఇది కలర్స్
కలర్స్ కలర్స్ మరియు క్యాలెండర్ థర్టీ ఫైవ్ రెండు కలిపి మీరు ట్రిప్ కి ఒకసారి వదిలారు.
కాయలు థర్టీ రెండు కలిపి డ్రిప్లకు వదిలేము. అవును సార్.
మళ్ళీ ఒకసారి లాస్ట్ లోనే ఏం చేశారు?
లాస్ట్లో మళ్ళీ జినియానియో కలర్స్ వాడినాం సార్.
ఈ రెండు కలిపి మీరు డ్రిప్ లోకి వాడడం అనేది జరిగింది.
జరిగింది సార్.
ఆ ఇప్పుడు చెప్పండి అన్న, మన ప్రొడక్ట్స్ అన్ని మీరు టచ్ చేశారు, అన్ని వాడుతున్నారు త్రీ మంత్స్ నుంచి.
అవును సార్. అవును సార్.
వాడక ముందుకు అయితే కనుక కాయలు పగులుతున్నాయని చెప్పారు.
పగులుతున్నాయి తోట కానీ అంత కొద్దిగా వేరే విధం సార్.
ఆ, అంటే
ఇది మన Srion కంపెనీ వాడిన తర్వాత మనకి తోట రిజల్ట్ కానీ, కాయ కానీ, షైనింగ్ కానీ అన్ని విధాలుగా ఉంది సార్.
ఆ అది అయిన తర్వాత సైజు షైనింగ్ అనేది మీకు వచ్చాయి.
అవును సార్.
ఆ, ఓకేనా? మీకు ఎన్ని సంవత్సరాల అనుభవం ఈ పంటలో?
పంటలో మనం ఫస్ట్ పంట సార్, వన్ ఇయరే.
ఫస్ట్ పంట మీకు. ఓకే.
అవును సార్, ఫస్ట్ పంట వన్ ఇయరే మనకి అనుభవం.
అదే విధంగా ఇదే గ్రామంలో గత సంవత్సరంలో మోస్ట్ ఎక్స్పీరియన్స్ పర్సన్ ఉన్న అన్న మనతో ఉన్నారు. అన్న నమస్తే అన్న, మీ పేరు?
చంద్రశేఖర్ గారు.
చంద్రశేఖర్ గౌడ్. మన అన్న చంద్రశేఖర్ అన్న గౌడ్ ఉన్నారు. అన్న కూడా చాలా మోస్ట్ ఎక్స్పీరియన్స్, ఈ గ్రామంలో మొదటిగా దానిమ్మ పంట సాగు చేసిన వ్యక్తి అని విన్నాను, కరెక్టేనా?
ఉన్నారు. ఇద్దరు ఇద్దరు ఉన్నారు.
ఉన్నారు, ఇద్దరిలో మూడో వ్యక్తిగా మీరున్నారు మీరున్నారు అన్న మీరు చెప్పండి, ఈ తోటను మీరు చూస్తున్నారు కదా, అబ్జర్వ్ చేస్తున్నారు ఇదే ఏజ్ లో, దీనికి ఇంత ఏజ్ లో ఇంత కాయ రావడం ఎలా, నార్మలా గ్రేడా, ఎలా ఎలా ఫీల్ అవుతున్నారండి?
మూడో వ్యక్తిగా మేము ఉన్నాము. నేను గ్రేడ్ అనుకుంటున్నాను అనుకుంటున్నాను ఎందుకంటే ఇది సంవత్సరం మొక్కకి ఇంత పంట కలిపేయడం అంటే గ్రేటే.
గ్రేడ్ అని అనుకుంటున్నారా? ఆ
ఆ పని మందులు పని చేసినాయి అనుకుంటున్నాను బాగా.
ఓకే
మీరు శ్రీవాణి కంపెనీ మందులు.
సైజ్ కానీ కలర్స్ కానీ ఎక్సలెంట్ గా ఉంది సార్.
ఓకే ఆ ఆ
రెండో వచ్చేసి రెండున్నర సంవత్సరానికి పంటకు పోవాలి.
అవును, యాక్చువల్ గా రైట్ టైం ఇది.
యాక్చువల్ గా రెండున్నర సంవత్సరానికి పెట్టిన మొక్క పెట్టినాక రెండున్నర సంవత్సరానికి పంటకు పోవాలి.
ఆ ఉమ్,
కానీ ఇంత స్పీడ్ గా డెవలప్మెంట్ ఏంటంటే మీరు ఇచ్చిన మందులు, Srion కంపెనీ మందులు పనిచేసినాయని నేను అనుకుంటున్నాను.
ఉమ్, అనుకుంటున్నారు. ఇది అండి ప్రతి రైతు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే గనక సార్ చెప్పినట్టు ఎంతో అనుభవంతో చెప్పిన మాటలు ఇవి. యాక్చువల్ గా పద్దెనిమిది నెలలు, ఇరవై నాలుగు నెలలు, ఇరవై ఎనిమిది నెలల్లో కాపుకి వెళ్ళడం అనేది జరుగుతుంది. కానీ వీళ్ళు పన్నెండు నెలల్లో కూడా కాపుకి వెళ్ళి ఎక్కడే కానీ సైజులు కానీ షైనింగ్ కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా ఇంత మంచి కాపు పట్టించుకొని ఇంత ఈల్డింగ్ ఎండ్ వరకు తీసుకొని రావడం అనేది అంత ఆషామాషి కాదు. అదే మన అనుభవంతో అన్న మనకు చెప్తున్న విషయం.